హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే ఈరోజు మేము ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మా అమ్మ చేసినటువంటి కమ్మనైనటువంటి టిఫిన్ అండి. ఈరోజు ఆలు కర్రీ విత్ చపాతీ అనమాట. కాంబినేషన్ సూపర్ అనమాట. ముందైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఆనియన్స్, పొటాటోస్, పచ్చిమిర్చి అవన్నీ కూడా చాప్ చేసి పెట్టుకున్నాం కదా. అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకొని ముక్కలన్నీ వేసేసుకుందాం. తర్వాతకి కరివేపాకు, పసుపు యాడ్ చేసేసుకొని మనం మరొకసారి ముక్కలన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట ఈ విధంగా. తర్వాతకి స్టవ్ మీద పెట్టేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ అనేవి యాడ్ చేసుకొని మనం కర్రీ అనేది ఉడికించుకోవాలి. తర్వాతకి లిడ్ పెట్టేసుకున్నాము. తర్వాత వచ్చేసి చపాతీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. దీనికోసం ఆటా పిండి తీసుకున్నాను. దాంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ పిండి వచ్చేసి ఎక్కువగా పూరీలు చేస్తారండి. చపాతీకి ఎక్కువగా గోధుమ పిండి చేస్తారు కదా. మా అబ్బాయికి ఇష్టం అనేసి అమ్మ చేసిందనమాట ఆటా పిండితోటి. ఇవి ఎప్పుడైనా కూడా వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే సాఫ్ట్గా ఉంటాయండి. కొంచెం చల్లారినా కూడా కొంచెం గట్టిగా అనిపిస్తాయి. అదే గోధుమ పిండి అనుకోండి, కొంచెం చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. తర్వాతకి వాటర్ అంతా పోసుకొని కలుపుకున్నాం కదండి. పిండి అంతా దగ్గర పడే టైంలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి గిన్నెకి కానీ చేతికి కానీ అస్సలు అంటదనమాట. ఆలోపు కర్రీ ఉడికిందో లేదో అని టెస్ట్ చేస్తున్నాను అనమాట. ముక్క అయితే ఉడికిందండి. తర్వాతకి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని 2 ఎల్లిపాయలు దంచేసి వేసేసాను. దాంట్లో ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మన కారం కొంచెం తక్కువగా అనిపిస్తే పొడి కారం కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఆలోపు పిండి చూసారండి ఎంత సాఫ్ట్గా ఉందో, నానింది. ఆ తర్వాతకి మనం ఎక్కువ కూడా ఎప్పుడు ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోవద్దండి. అలా పెట్టినట్టయితే మనకి ఆ ముద్దలు అనేవి కొంచెం ఎండిపోయినట్టుగా అనిపిస్తాయి. ఎప్పుడు చపాతీ చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఒక ముద్ద తీసుకొని మనం చేసామనుకోండి, అసలు మనకి చపాతీ కూడా చాలా మృదువుగా వస్తుంది. పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. మీరు అలా చేసుకోవాలి, ముద్దలు చేసుకోవాలి అనుకున్నప్పుడు తడి క్లాత్ తోటి పైన కప్పేస్తే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక చపాతీ చేసిన తర్వాతకి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం చేసిన చపాతీని ఇలా వేయించుకోవాలన్నమాట. ఆలోపు ఇంకొక చపాతీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చపాతీ ఒకవైపు కాలిన తర్వాతకి మరోవైపు తిప్పేసుకోవాలి. తర్వాతకి ఆయిల్ వేసామనుకోండి చాలా బాగా పొంగుతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు చూస్తే అర్థమవుతుంది మీకైతే. ఇలా అయిన చపాతీని అటొక్కసారి ఇటొక్కసారి తిప్పేసామనుకోండి ఎంత బాగుంటుందో చూడండి. అలా చూస్తుంటే పొంగుతుంది కదా. మీరు ఎప్పుడైనా ఈ పిండితో తయారు చేశారా చపాతీలు అనేది తప్పకుండా షేర్ చేయండి. ఆలోపు ఇంకొకటి ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కూడా ఇలా పెనం మీద వేసేసుకొని మనం ఆయిల్ వేసేసుకొని రెండు పక్కల కాల్చుకున్నాం అనుకోండి, ఇంకో చపాతీ కూడా ఫాస్ట్గా రెడీ అయిపోయింది. అలా మనం ఇంకో చపాతీ తయారు చేసామో లేదో ఈ పెనం మీద ఇంకో చపాతీ అనేది రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అవుతుందండి, లేట్ ఏమో అస్సలు అవ్వదు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆలోపు ఆలు కర్రీ కూడా అయిపోయిందనమాట. ఆలు కర్రీ చపాతీ ఇలా కాంబినేషన్లో ఎంతమందికి ఇష్టం అనేది తప్పకుండా షేర్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఆలు కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. మరొక్కసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదు అనుకుంటే ఒకసారి ఈ విధంగా ఈ ప్రాసెస్లో తయారు చేయండి. ఈ పిండితో కనుక చపాతీ ఎప్పుడైనా తయారు చేశారా లేదా అనేది తప్పకుండా షేర్ చేయండి. చేయలేదు అనుకుంటే తప్పకుండా ఈసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. ఏం చేయాలో తెలుసు కదా, లైక్ కొట్టండి, షేర్ చేయండి.